హలో ఫ్రెండ్స్, ఇప్పుడే
హాయ్ ఫ్రెండ్స్.
విన్నారుగా, మా బుడ్డి ఫ్రెండ్స్ ఇద్దరైతే బర్రెలాగా అరుస్తున్నారు. ఇప్పుడే మేమైతే బిర్యానీ తిన్నాము. అసలు బిర్యానీకి ఒక స్టోరీ ఉంది మాకు. ఈరోజైతే ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఏంటంటారా ఆ స్టోరీ? సో నాకైతే ఫస్ట్ బిర్యానీ తినాలనిపించింది. నేను మార్నింగ్ నుంచి ఏం తినలేదు. అయితే మా ఫ్రెండ్స్ ఇద్దరు హాస్టల్లోనే తింటామన్నారు. నేను బిర్యానీ పెట్టుకుంటున్నానని చెప్పి వాళ్ళ క్రేవింగ్స్ వచ్చాయంట. వాళ్ళు కడుపుతో లేకపోయినా కడుపుతో ఉన్న వాళ్ళ క్రేవింగ్స్ వస్తాయి వీళ్ళకి. సో అందుకని చెప్పి జొమాటోలో నాది ఒక ఆర్డర్ కూడా అవ్వలేదు. ఫస్ట్ టైం ఆర్డర్ కాబట్టి త్రీ నైంటీ ఉన్న బిర్యానీ టూ not four రూపీస్కి అయితే వచ్చింది. మా వాళ్ళు అసలే కకృతి అని చెప్పాను కదా, ఇంకా వేసుకుంటూ వచ్చారు బిర్యానీ తినడానికి. సో బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంది, ఎందుకంటే ఫ్రీగా వచ్చింది కదా, వంద రూపాయలు తగ్గేసి. సో ఫుల్గా తినేసి ఐస్ క్రీమ్స్ కూడా తిన్నాము. ఐస్ క్రీమ్ ఏ ఎక్కడున్నాయని అడగండి, మా కడుపులో ఉన్నాయి. మీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా? నాకైతే కామెంట్ చేయండి.